హాయ్ అండి, సంక్రాంతి స్పెషల్ హెల్దీ పిండి వంటల్లో భాగంగా గోధుమ పిండితో ఇంకా బెల్లంతో హెల్దీ కజ్జికాయలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా వన్ కేజీ గోధుమ పిండి, ఒక పిడికెడు బొంబాయి రవ్వ తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి వేడి నెయ్యి కానీ నూనె కానీ వేసి గరిటెతో కలిపి మనం పిండిని హోల్డ్ చేసి పట్టుకుంటే ఈ విధంగా ముద్ద అవ్వాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పూరీ పిండిలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కజ్జికాయల స్టఫింగ్ కోసం ఒక పెద్ద కప్పు ఎండు కొబ్బరి పొడి, కేజీ గోధుమ పిండికి ముప్పావు కేజీ పుట్నాల పప్పు, ముప్పావు కేజీ బెల్లము, మీకు నచ్చిన డ్రై నట్స్ వేసి ఒక ఇరవై యాలకులు కూడా వేసి కోర్సుగా బ్లెండ్ చేసుకొని ఎండు కొబ్బరి మిశ్రమంలో వేసి రోస్ట్ చేసుకున్న టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసి కలిపితే మనకు కజ్జికాయలు స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నానిన పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న బాల్స్గా డివైడ్ చేసుకొని రోటీలాగా రోల్ చేసుకొని కజ్జికాయల చెక్క అంచులకు కొద్దిగా ఆయిల్ పూసి రోటీని పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు స్టఫింగ్ పెట్టి రోటీ అంచులకు కొద్దిగా వాటర్ని తడి చేసి క్లోజ్ చేసుకొని ఎక్సెస్ ఉన్న పిండిని తీసేస్తే మనకి బ్యూటిఫుల్గా కజ్జికాయల షేప్ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని మోడరేట్ హీట్ ఉన్న ఆయిల్లో వేసి ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతేనండి, సంక్రాంతి స్పెషల్ హెల్దీ కజ్జికాయలు రెడీ. కజ్జికాయల తయారీకి మనం గోధుమ పిండి ఇంకా బెల్లం, నట్స్ వాడాం కాబట్టి ఈ మూడు కలిపి ఆరోగ్యానికి మంచి పోషణ, శక్తిని కూడా అందిస్తాయి. అంతేకాదండి, ఒక్కటి తిన్నా చాలా ఫుల్ఫిల్గా ఉంటుంది.